అమెరికాలోని పిల్లలకి హాలిడే సీజన్ కదా! ఇంట్లో ఉంటూ ఉంటారు కదా! పిల్లలు ఏదో ఒకటి అడుగుతూ ఉంటారు. వాళ్ళకైతే కేక్స్ చేస్తే బావుంటుంది అనిపించింది. హెల్తీగా ఇంట్లో చేసి పెట్టొచ్చు కదా! బయటవైతే అసలు మంచివి కూడా కాదు కదా! నేనైతే విస్కర్‌తో చేసేదాన్ని ఇంతకుముందు మిక్సింగ్ అంతా. ఇప్పుడైతే ఇది ఆర్డర్ పెట్టానండి. విస్కర్‌తో చేసినప్పుడు సరిగా వచ్చేవి కాదు కేక్స్. ఈ హ్యాండ్ మిక్సర్ అయితే హామిల్టన్ బీచ్ బ్రాండ్ అనమాట. అమెజాన్ నుంచి తెప్పించాను. ఎవరికైనా లింక్ కావాలంటే లింక్ అని కామెంట్ చేయండి. నేను పెడతాను. ఇందులో అయితే సిక్స్ స్పీడ్స్ అడ్జస్ట్ చేసుకోవచ్చు అండ్ సెవెన్ అటాచ్మెంట్స్ ఇచ్చారు. చూపిస్తున్నాను చూడండి. విస్కర్ ఇచ్చారు అండ్ కేక్ మిక్సింగ్కి ఇచ్చారనమాట. అండ్ చపాతీ డో ఉంటుంది కదా! అది మిక్స్ చేయడానికి ఇచ్చారు. హుక్స్. అండ్ ఇవన్నీ ఎక్కడంటే అక్కడ పడేస్తూ ఉంటాం కదా! అవన్నీ అలా పడేయకుండా ఒక స్టోరేజ్ బాక్స్ లాగా ఇచ్చారండి. చాలా బాగా నచ్చింది ఇదైతే మాత్రం నాకు. దీంతో కేక్స్ చేసినప్పుడు మాత్రం చాలా బాగా వస్తున్నాయి. అండ్ నాయిస్ కూడా చాలా ఎక్కువ వస్తుంది. కేక్స్ చేసుకోవడానికైతే మాత్రం చాలా మంచి ప్రోడక్ట్ అండి. చాలా బాగుంది. నాయిస్ మాత్రం కొంచెం ఎక్కువ వస్తుంది.